Hi, I'm doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advanced therapeutic endoscopist. మనం ప్రీవియస్ వీడియోలో అకలేషియా కార్డియా అంటే ఏంటి, ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది తెలుసుకున్నాం. సో ఈ వీడియోలో దాన్ని మనం ఎలా డయాగ్నోస్ చేస్తాము, ఎలాంటి ట్రీట్మెంట్స్ are చికిత్సలు ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. సో ఎలా డయాగ్నోస్ చేస్తాము? సో ఈ ప్రాబ్లము వచ్చిన వాళ్ళు మనకి తినడంలో ప్రాబ్లం ఉంది, లేకపోతే తిన్నది కిందకి వెళ్ళట్లేదు, ఇలాగ ఇబ్బందితో వచ్చిన వాళ్ళకి మనం ఫస్ట్ చేసే టెస్ట్ అండి endoscopy అనే టెస్ట్ చేస్తాం. సో ఈ endoscopyలో మనకి ఏం కనపడుతుందంటే, ఈ ఇబ్బంది పాడు బాధపడుతున్న వాళ్ళు మనకి ఆహార వాహిక నార్మల్గా ఉండాల్సిన ఆహార వాహిక వీళ్ళలో కొంచెం పెద్దదిగా కనపడుతుంది. అండ్ ఫుడ్ అనేది కిందకి వెళ్లకుండా అక్కడే స్టేసిస్ అంటే అక్కడే ఉండిపోవడము. అంతేకాకుండా ఈ ఆహార వాహిక పొట్ట కలిసే జంక్షను వెరీ టైట్గా అనిపించడం అనేది ఇలాంటి మనకి కనపడుతూ ఉంటాయి. సో దీన్ని కన్ఫర్మ్ చేయడానికి మనకి ఒక మానోమెట్రీ అనే ఒక టెస్ట్ అనేది ఉంటుంది. సో ఇది కూడా చాలా చిన్న సింపుల్ టెస్ట్ అండి. మనం చిన్న ముక్కు ద్వారా చిన్న పైప్ లాంటిది పంపించి ఈ ఫుడ్ పైప్లో కంట్రాక్షన్స్, కండరాల రిలాక్సేషన్స్ తెలుసుకోవడమే కాకుండా అవి ప్రెషర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా తెలుసుకుంటాం. సో దీని ద్వారా మనం ఒకసారి ఈ అకలేషియా కార్డియా అనేది మనం నిర్ధారణ చేసిన తర్వాత మనం ఎలాంటి ట్రీట్మెంట్స్ అనేది కూడా చూసుకోవాలి. మనకి మూడు రకాల అకలేషియా కార్డియాస్ ఉన్నాయండి. సో టైపుని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో ఇనీషియల్గా మనకి ఈ అకలేషియా కార్డియా అనే ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకి మనం ఈసోఫేజియల్ బెలూన్ డైలటేషన్ అనే ఒక ప్రొసీజర్ చేసేవాళ్ళం. సో ఇది ఎలా చేస్తారంటే, ఇది కూడా ఎండోస్కోపిక్ ప్రొసీజరే అండి, వెరీ సింపుల్ ప్రొసీజర్. కాకపోతే ఇది మనం చిన్న బెలూన్ని ఈ కండరం ఎక్కడైతే టైట్గా ఉన్న కండరం దగ్గర పెట్టి దాన్ని బెలూన్ అనేది ఇన్ఫ్లేట్ చేస్తాం. తద్వారా ఆ మజిల్ని డ్యామేజ్ చేయడమే కాకుండా సాగదీయడం వల్ల అది కొంతవరకు టైట్గా ఉండే మజిల్ అనేది లూజ్గా అవడం ద్వారా ఈ ఫుడ్ అనేది కిందకి వెళ్తుంది. సో కాకపోతే ఈ ప్రొసీజరు ఇప్పుడు అవుట్డేటెడ్గా చెప్పుకోవచ్చండి, ఎందుకంటే దీనికి కాంప్లికేషన్స్ ఎక్కువ. ఐదు నుంచి పది పర్సెంట్ రంధ్రం పడే అవకాశం ఉంది. ఇలా రంధ్రం పడితే పెద్ద సర్జరీకి కూడా వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. అంతేకాకుండా దీని రిజల్ట్స్ అనేది తాత్కాలికంగా ఉంటున్నాయి. అంటే ఇలా బెలూన్ డైలిటేషన్ చేసిన వాళ్ళకి ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం అనేది చూస్తూ ఉన్నాం. మళ్ళీ చాలామంది వెనకాలకు వచ్చేసి సార్ సేమ్ సిమ్టమ్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయని చెప్పేవాళ్ళని మేము చాలామందిని చూస్తూ ఉన్నాం. సో నెక్స్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ వచ్చేసరికి లాప్రోస్కోపిక్ సర్జరీ అండి. సో లాప్రోస్కోపిక్ హెల్లర్స్ మయాటమీ అంటారు. ఈ ప్రొసీజర్లో మనము ఒక లాప్రోస్కోపీ ద్వారా చిన్న ఇన్సిషన్ శరీరం మీద చేసి ఆ ఎఫెక్టెడ్ మజిల్ దగ్గరికి వెళ్ళేసి ఆ మజిల్ని కట్ చేయడం అనేది జరుగుతుంది. సో that మనకి ఆ మజిల్ అనేది ఫుల్ టైట్గా ఉండే మజిల్ మనకి కొంచెం రిలాక్స్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. తద్వారా మనం తిన్న ఆహారం అనేది కిందకి వెళ్తూ ఉంటుంది. సో ఈ ఈ రెండు ప్రొసీజర్స్ ఇప్పుడు అంతగా ఎక్కువ దీనికి యూజ్ చేయట్లేదండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్లేషియా కార్డియాకి poem అనే ఒక న్యూయర్ ట్రీట్మెంట్ ఆప్షన్ మనం చాలా చూస్తూ ఉన్నాం. సో ఈ అకలేషియా కార్డియాకి ఈ poem అంటే ఏంటి, అసలు ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అండ్ మోర్ అక్యురేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Gastrologix.